Audio Jungle.
మానవ జీవితంలో సహజంగా ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. తమ జీవితంలో ఎన్నో కష్టాలు పడతారు. ఎన్ని కష్టాలు పడ్డా డబ్బు సంపాదించడం కోసమే. కానీ ఎవరి స్థాయికి తగ్గట్టే వారికి అప్పులు కూడా ఉంటాయి. ఆ అప్పుల నుంచి బయటపడడానికి చాలా కష్టపడతారు. అయితే సంపాదించిన డబ్బు ఏదో ఒక రూపంలో ఖర్చు అవుతుంది. అయితే వీటన్నిటిని మర్చిపోవడానికి శివుడికి అభిషేకిస్తే ఎన్నో రెట్ల పుణ్యం వస్తుంది. శివరాత్రి ముందు రోజు ఇలా చేస్తే మీ అప్పులన్నీ పోయి మంచి ఫలితాలను పొందవచ్చు. ఏం చేయాలో ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందు రోజు మీ ఇంట్లో అన్నం వండండి. అది చల్లారిన తర్వాత ఆ అన్నంతో శివలింగాన్ని చెయ్యండి. అలా చేసిన శివలింగంపై మూడు పసుపు నామాలు పెట్టండి. కొంచెం కుంకుమ కూడా పెట్టండి. ఆ తర్వాత పసుపు వినాయకుడిని చేసి బెల్లం నైవేద్యం పెట్టి పూజించండి. ఆ తర్వాత గణపతికి హారతి ఇచ్చి పక్కన పెట్టండి. ఆ తర్వాత శివుడికి పూజ చేసి ఓం నమ శివాయ అని నామస్మరణ చేసుకొని నూట ఎనభై సార్లు జపం చేసుకోండి. మీకు ఓపిక ఉంటే ఇంకా ఎక్కువ సార్లు చేసుకున్నా పర్వాలేదు. మరుసటి రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి శివలింగానికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే అన్నంతో చేసిన శివలింగం, పసుపుతో చేసిన గణపతిని నదిలో కానీ పారే నీటిలో కానీ వదిలేస్తే చాలా మంచిది. అలాగే వదిలే సమయంలో శివునికి మీరు కోరుకోవాల్సిన కోరికలను కోరుకుంటే మీ కోరికలు నెరవేరుతాయి. ఇలా కనుక చేస్తే వచ్చే శివరాత్రి కల్లా మీ అప్పులు తీరిపోవడం ఖాయమని పండితులు చెప్తున్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.